Very good morning. అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నా. గడిచిన రాత్రి కాలం అంతా దేవదేవుడు మనల్ని ఆయన సన్నిధిలో భద్రపరచుకొని మరి ఒక మంచి ఉదయకాల దినాన్ని మనకి ఆయన ప్రసాదించిన విధానాన్ని కూడా దేవదేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సంవత్సరంలో 2026 సంవత్సరంలో మొదటి ఆదివారం ఇది. కాబట్టి మీరందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగనే ఈరోజు దేవుని వాగ్దానం రెండవ రాజులు 20 అధ్యాయం 5వ వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని. ఇంకోటి కూడా ఈ వాక్యంలో హిజ్కియా కన్నీళ్లు విడుచుట యెహోవాను ప్రార్థించను, కన్నీళ్లు విడుచుటూ యెహోవాను ప్రార్థించను. హిజ్కియా అంత దైవభక్తుడు కూడా దేవుని కన్నీళ్లు విడిచి దేవుణ్ణి మొరపెట్టాడు. ఆయన కావాల్సిన అవసరం తీర్చాడు. అలాగనే దేవుడు మనం కన్నీళ్లు విడిచి చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించాను. దేవుడు గొప్పవాడు. హల్లెలూయా. దేవుడు మన ప్రార్థనలు అంగీకరిస్తాడు. మనం మనస్ఫూర్తిగా దేవుని కానీ ప్రార్థిస్తే తప్పక అంగీకరిస్తాడు. ఆయన తెలుసు ఆయన బిడ్డలకి ఏం కావాలా, ఏం చేయాలనేది ఆయన తెలుసు. కానీ మనం అడగాల దేవుణ్ణి. దేవునికి వందనాలు. ఇంత మంచి వాగ్దానం ఈ కొత్త సంవత్సరంలో దేవుడు మనకు ప్రసాదించిన విధానాన్ని కూడా దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నా. కాబట్టి మనము మన అవసరాల నిమిత్తం అయితే, మన విషయాల నిమిత్తం అయితే, ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి అడగండి, దేవుణ్ణి ప్రార్థించండి, దేవునికి మొరపెట్టండి. ఎలా ఆదివారం దినం కూడా దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదించి ఎన్నో సంవత్సరాలు మనల్ని ఆశ్రయించి కాపాడి ఈ దినాలు చూడలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు చూడకుండానే దేవునికి దగ్గరకు వెళ్ళి ఉన్నారు. కానీ మనం దేవుడు మనకు మంచి ఆయుష్నిచ్చి మంచి ఆరోగ్యాలు ఇచ్చి మనల్ని దీవించి కాపాడుతున్న విధానాన్ని కూడా దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నా. కాబట్టి మనకు దేవుడు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు కూడా దేవునిలో మనం ఉండి దేవునిలో మనం ప్రార్థిస్తూ దేవుణ్ణి అడిగితే తప్పక మనల్ని ఇంకా మంచిగా ఆశీర్వదించి మన కుటుంబాలకు ఎన్నో మేలు చేస్తాడు ఆ దేవదేవుడు. కాబట్టి మనం దేవుణ్ణి ప్రార్థిస్తాం. ఆయన వాక్యం చెప్పినట్టుగా నీవు కన్నీళ్లు విడిచి చూచి నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేస్తాను. మన వల్ల ఏమైనా తప్పిదములు ఉన్నా, మనం ఏమైనా ఉన్నా, మనకి ఏదైనా అనారోగ్యాలు ఉండి మనం దేవుణ్ణి అడిగినా కానీ ఆ దేవదేవుడు నిన్ను బాగు చేసేదను అని మంచి వాగ్దానాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు.
మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. ఒకవేళ నీతి నిమిత్తం మనం ఒకవేళ మంచి పనులు చేస్తూ ఏమైనా తప్పిదాలు జరిగినా వల్ల శ్రమలు ఏమన్నా వస్తే, మనం ఏదైనా మంచి పని చేస్తూ శ్రమలు, ఇప్పుడు మనం దేవుని వాక్యం మనం చెప్పాలని ఎక్కడన్నా వెళ్తున్నారు అనుకో, అప్పుడు ఏమైనా శ్రమలు కలిగినాయి అనుకో, ఏదన్నా ఇది జరిగినా కానీ దేవుడు తప్పక మేలు చేస్తాడు మనకి. లేదా మంచి పనుల మీద మనం పోతున్నాం, పిల్లలు ఉద్యోగాల విషయాలు మనం ప్రయాణాలు అవి వెళ్తున్నాం, అక్కడ ఇంటర్వ్యూలో జరుగుతున్నాం, దేవుడు మనకి గొప్ప కార్యం చేస్తాడు. లేదు మనకు అనారోగ్యంతో ఎక్కడికైనా పోతున్నాం, హాస్పిటల్ చూపెట్టుకోవాలని, కానీ దేవుడు మనకి మంచి ఆరోగ్యాన్ని దయచేస్తాడు. వైద్యులకి వచ్చినటువంటి ఆ దేవుడు గొప్ప దేవుడు. అడుగుడి మీకు ఈ బండు, తట్టుడి తీయబండి అని సెలవిచ్చిన దేవుడు మనం అడిగినంతనే తప్పక దయచేస్తాడు మనల్ని. నరుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నరులు నమ్మని అవసరం లేదు, నువ్వు దేవుడిని అడుగు. ప్రతి విషయంలో కూడా గొప్ప దేవుడు గొప్ప అద్భుత కార్యాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. నమ్మదగిన దేవుడు మన దేవుడు. మనం అడిగినంతనే మన తల్లిదండ్రులన్నా మనకు చేయటం లేట్ చేస్తారేమో కానీ మన దేవుడు మనకు లేట్ చేయడు. ఒకవేళ సపోజ్ మనం దేవుడు మనకు లేట్ చేసినా కానీ గొప్ప కార్యాలు తప్పక మనకు చేస్తాడు దేవుడు. కాబట్టి దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి విశ్వసిస్తూ ఇదిగో కొత్త సంవత్సరంలో మొదటి ఆదివారం అందరూ మందిరాలకు వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళి తిరిగి మళ్ళీ గృహాలు చేరండి. కాబట్టి తప్పక మీ అందరికీ ఈ నూతన సంవత్సరంలో మొదటి ఆదివారం మీ కుటుంబాలన్నిటినీ దేవుడు ఆశీర్వదించి మిమ్మల్ని మీ అందరికీ ఆరోగ్యాలు దయచేసి సంతోష సమాధానాలతో మీరు అందరినీ కాపాడాలని దేవుని ప్రార్థనలు వేడుకుందాం. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. భూమిని ఆకాశం సర్వలోకం ఏకరీతిగా ప్రపంచం నా గొప్ప దేవుడు తండ్రి, గడిచిన సంవత్సర కాలం అంతా నీ సన్నిధిలో మమ్మల్ని భద్రపరచుకొని ఈ నూతన సంవత్సరంలో మొదటి ఆదివారం ప్రభా నాయన మమ్మల్ని ప్రవేశింపజేసినందుకు నీకు వెళ్ళలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ దినములు చూడలేని వారు ఎంతోమంది ఉన్నారు. మాకు మంచి దినాలు దయచేసి, మాకు మంచి ఆరోగ్యాలు దయచేసి, ఇదిగో ప్రభా ఈ నూతన దినంలో నూతన సంవత్సరంలో ప్రవేశించిన విధానాన్ని కూడా నీకు వెళ్ళలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎంతమంది బిడ్డలై ప్రభా నాయన ఈ ఉదయకాలం ప్రభా నీకు కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తున్నారా ప్రభా, వారి ప్రార్థనలు నేను చూశానని చెప్పిన నా గొప్ప దయగల తండ్రి ప్రభా, ఇదిగో ఎంతోమంది బిడ్డల ప్రభా నేను ప్రాధేయపడి అడుగుతున్నారు. వారికి కావాల్సిన అవసరాలు మీరు తోడుగుండి ఆశ్రయించి కాపాడండి. అలాగే నా ప్రభా నాయన ప్రతి కుటుంబాన్ని ప్రభా ఈ ఉదయకాలంలో ప్రభా ఎక్కడెక్కడైతే నీ ఆరాధనలు జరుగుతున్నాయి అక్కడంతా మీరే ఉండి నడిపించగలరని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశించి కాపాడగలరని వేడుకుంటున్నాం తండ్రి. అలానే ప్రభా నాయన ఈ ఉదయకాలంలో ఎంతమంది నీ వాక్య పరిచర్య నిమిత్తమై బయలుదేరి వెళ్తున్నారో తండ్రి, అలాంటి నీ భక్తులందరినీ ప్రభా, నీ బిడ్డలందరినీ ప్రభా నువ్వు ఆశ్రయించి కాపాడి తిరిగి మళ్ళీ గృహాలు చేరు వరకు నీ దాసులందరినీ ప్రభా క్షేమంగా ప్రభా గృహాలు చేర్చగలరని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే వృద్ధాప్యంలో ఉండి ప్రభా నీ పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు పేరు పేరు వరుసను దీవించి ఆశ్రయించండి. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా నాయన. వారి సంఘాలని, సంఘ బిడ్డలను కూడా మీరు దీవించి ఆశ్రయించి కాపాడగలరని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే ప్రభా నాయన మా ఇరువురిని కూడా మీరు దీవించి ఆశ్రయించండి ప్రభా నాయన. మాకు మంచి ఆరోగ్యాలు దయచేయండి. మాలో ఉన్న బలహీనతలు తీసివేసి పరిపూర్ణమైన ఆరోగ్యాలు దయచేయండి. ఇదిగో ప్రభా మాకుండే షాప్స్ ప్రభా నడిపించుకుంటారు ప్రభా మీరు మాకు సాయం దయచేయగలరని వేడుకుంటాం. మాకు నడిపించుకునే జ్ఞానాన్ని, తెలివిని, ఓర్పును మీరు మాకు దయచేయగలరని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే ప్రభా నాయన ఇదిగో తండ్రి నీ చిత్తమై ఉంటే ప్రభా నాయన ఇదిగో ప్రభా Kummarigunta George Memorial Telugu Baptist Church అని బ్యాప్టిస్ట్ చర్చ్ అని ప్రభా నాయన పేరు పెట్టుకొని మేము ఈరోజు స్థాపించాలని మేము అనుకుంటున్నాం తండ్రి. ఏదైనా నీ చిత్తమే తండ్రి. నీ చిత్తమై ఉంటే ప్రభా చిన్నపిల్లలకు ప్రభా మేము వాక్య పరిచర్య చేయటకు మీరు మాకు సాయం దయచేయగలరని వేడుకుంటున్నాం తండ్రి. నీ చిత్తమై ఉంటే ప్రభా నాయన నీకు అంగీకారం అయి ఉంటే ప్రభా నాయన నీ మార్గంలో మమ్మల్ని నడిపించుకోగలరని వేడుకుంటున్నాం తండ్రి. గొప్ప దేవుడివి, అద్భుతకార్యుడివి, ఆశ్చర్యకార్యుడివి, మహిమగల తండ్రివి, సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు కనుక ప్రభా, మా తలంపుల పుట్టకముందు పెరిగిన దేవుడు కనుక ప్రభా, నీ చిత్తమై ఉంటే ప్రభా నాయన దాన్ని సక్రమంగా చేసి నడిపించుకుంటకు చిన్నపిల్లల్ని రప్పించి ప్రభా వారిని మేము నడిపించుకుంటాకు మీరు మాకు సాయం దయచేయగలరని నమ్ముట నీ వలనైతే సమస్తం సాధ్యమని నమ్ముతున్నాం తండ్రి. అలాగే ప్రభా మా పొలం విషయంలో కూడా సాయం దయచేయండి. పొలాన్ని ఎవరైతే ఆక్రమించుకున్నారో మంచి మనసును దయచేసి మా పొలాన్ని మాకు స్వాధీనపరచడానికి సాయం దయచేయండి. అలాగే ప్రభా నాయన మా ప్రతి విషయంలో మీరే మాకు తోడుండి ఉదయకాలంలో సాయంత్రం తిరిగి వచ్చే వరకు చదువు మనం భద్రపరచుకోగలని వేడుకుంటున్నాము. అలాగే మాలాగా ఎంతమంది బిడ్డలై ప్రభా నాయన మీకు మొరపెడుతున్నారని బిడ్డలందరినీ మీరు దీవించి ఆశించి కాపాడండి, కృపలో భద్రపరచుకోండి. అలాగే యవన బిడ్డల విషయం అని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతోమంది యవన బిడ్డల ప్రభా నాయన విదేశాల్లో చదువు విషయాలు అయితేనే ఉద్యోగాల విషయాలు అయితే వెళ్ళి ఉన్నారా ప్రభా, అలాంటి బిడ్డలందరినీ మీరు దీవించి ఆశించి కాపాడండి. యవన బిడ్డల ప్రభా ఎలాంటి సైతాన్ శోధనలు, సైతాన్ శక్తులకు లొంక ప్రభా నాయన నీ కృపల వాళ్ళని భద్రపరచుకోగలని వేడుకుంటున్నాం. అలానే ప్రభా నాయన బిడ్డలు రాకపోక విషయాల్లో కూడా మీరే తోడుగా ఉండి ఆశ్రయించి కాపాడండి. అలాగే ఇక్కడ ఉన్న బిడ్డలు ప్రభా కాలేజీకి వెళ్ళే సమయంలో ప్రభా మీరే తోడుగా ఉండి ఆశ్రయించండి. బిడ్డలు పోయి తిరిగి వచ్చే వరకు నీ సన్నిధిలో బిడ్డలను భద్రపరచుకోండి. అలాగే ప్రభా నాయన ఇంకా ఎంతమంది యవ్వన బిడ్డలు ఉద్యోగాలు రాక ప్రభా నాయన బాధపడుచున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు ప్రభా కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసిండుగా ప్రభా నాయన ఇంకా ప్రిపేర్ అవుతున్న బిడ్డలు కూడా మంచి మార్కులతో విజయం చేకూర్చే బిడ్డలందరికీ ఎగ్జామ్స్ ప్రభా నాయన మంచి మార్కులతో విజయం చేకూర్చే బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేలాగా మీరు సాయం దయచేసి ప్రభా బిడ్డలందరినీ మందిరంలో చేరి నీకు ఒక సాక్షులుగా ప్రభా నా దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చినన్ని ఆ బిడ్డలు చెప్పుకునేలాగా నా బిడ్డలు మీరు దీవించి ఆశించి కాపాడగలని వేడుకుంటున్నాము తండ్రి. ఇంకా ఎంతమంది బిడ్డలై ప్రభా నాయన చెడు మార్గాల్లో వెళుతున్నారు ప్రభా, తాగుడు బానిసై వెళుతున్నారు ప్రభా, అలాంటి బిడ్డలందరికీ మారు మనసును దయచేయండి తండ్రి. ఆ బిడ్డలందరూ మారు మనసును పొంది ప్రభా నీ మందిరంలో మ్రోకరించి ప్రార్థించి కన్నీటితో ప్రభా నాయన నీకు మొరపెట్టుకొని ఆ బిడ్డలు ఒక మంచి సాక్షులుగా నీ ముందు నిలబడేలాగా మీరు దీవించి ఆశించి కాపాడగలని వేడుకుంటున్నాం తండ్రి. నమ్ముట నీ వలనైతే సమస్తం సాధ్యమని నమ్ముతున్నాం తండ్రి. ప్రభా యవ్వన బిడ్డలందరినీ మీ కాపుదల్లో భద్రపరచుకోగలని వేడుకుంటున్నాం. అలాగే ప్రభా ఎంతమంది ఈ ఉదయకాలం అనారోగ్యంతో బాధపడుతున్నారు ఆరోగ్యాలు దయచేయండి. వాళ్ళని ప్రభా నీ సన్నిధిలో భద్రపరచుకున్న బిడ్డలకి నీ కృపలో ఎక్కడ హాస్పిటల్లో ఉన్న ప్రభా బిడ్డలకు మంచి ఆరోగ్యాలు తిరిగి గృహాలు చేరలాగా మీరు దయవించి ఆశించి కాపాడండి. అలాగే ప్రభానైనా మరి ఒక మరి నీ పాద సన్నిధిలో ఉంచుతున్నాం. ఎక్కడెక్కడైతే ఈరోజు ఉదయకాలం ఆరాధన జరుగుతున్నాయో అక్కడంతా మీరే ఉండి నడిపించగలని. ఆరాధన నిమిత్తమై ఎక్కడెక్కడి నుంచో బిడ్డల మందిరాలకు వెళుతుండగా ప్రభా వాళ్ళ ప్రయాణాలన్నింటిలో ప్రభా నాయన మీరే తోడుగా ఉండి బిడ్డల ప్రభా మళ్ళీ తిరిగి గృహాలు చేరే వరకు అలాంటి బిడ్డలందరినీ మీ సన్నిధిలో భద్రపరచుకోగలని వేడుకుంటున్నా. అలాగే నీ పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి. పేదవారికి సాయం చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డని ప్రభా మీరు ఆశ్రయించి కాపాడండి. వారు పోయి తిరిగి గృహాలు చేరే వరకు కూడా ఆ బిడ్డలను మీరు కృపలో భద్రపరచుకుని క్షేమంగా ఇళ్ళకి చేర్చే భాగ్యాన్ని దయచేయగలని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా నాయన ఇదిగో ఈ ఉదయకాలం సాయంకాలం మమ్మల్ని అందరినీ ప్రభా నీ సన్నిధిలో భద్రపరచుకోగలని మా ప్రభును తమ కుమారుడైన ప్రియ యేసుక్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నా. మా తరపున మా కుటుంబం తరపున మీ అందరికీ మా నిండైన వందనాలు తెలియజేసుకున్నా. ఈ సంవత్సరంలో ఈ మొదటి ఆదివారం అందరికీ హ్యాపీ సండే. క్షేమంగా చర్చిలకు వెళ్ళండి. తిరిగి మళ్ళీ గృహాలు చేరే వరకు ఆ సన్ని దేవుడు మిమ్మల్ని ఆ సన్నిధిలో భద్రపరచుకుని క్షేమంగా చేరుస్తారని నేను ప్రార్థిస్తున్నా. ఆమేన్.